హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఇవాళ వచ్చేసరికి డిజైనర్ పీసెస్ అండి. ఇవి బ్లౌజ్ శారీస్ డిజైనర్ పీసెస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మొత్తం లేసు వర్క్ కాన్ అలా వస్తుంది అనమాట. శారీ క్లాత్ కానీ శారీ కానీ చాలా బాగున్నాయి. నైట్ ఒక వీడియో పెట్టానండి, చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వీడియోస్ పార్ట్ టూ పెడుతున్నాను. ఒక బేల్ వస్తే బేల్లో మొత్తం ఒకటేసారి పెట్టలేము కదండి, పార్ట్ పార్ట్స్గా పెట్టాలి, తప్పదు. ఇవి లేస్ వచ్చింది, కట్ వర్క్ లేస్ అండి. ఎంత బాగుందో కదా శారీ మొత్తం కూడా ఇలా చిన్న జీరో సైజ్ సీక్వెన్ వర్క్ వచ్చిందండి. కలర్ వచ్చేసరికి మంచి వైలెట్ కలర్ అండి. అదే బచ్చల పండు కలరా వైలెటా, అసలు కళ్ళనేతలా ఉంది. శారీ బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, చాలా బాగుందండి. ఓకేనా, నిజంగా సూపర్ ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓన్లీ ఈ లేసే దగ్గర దగ్గర వెయ్యి రూపాయలు అలా ఉంటుందండి. ఓకేనా, ఎందుకంటే లేసులు మా దగ్గర లేసులు కూడా ఉంటాయి కదండి, నాకు తెలుసు ఈ లేసులు లేసు క్వాల్ రేటు. ఓకే, మంచి నేరేడు పండు కలర్లో గుజ్జు కలర్, బ్లాక్ గ్రేప్ ఉంటుంది కదా ఆ కలరు. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. కానీ బ్లౌజ్ మనకి ఈ కలర్ కన్నా కూడా ఇలాంటి కలర్ ఏదైనా సెట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకేనా, వాటికి వచ్చిన బ్లౌజులేనండి. కాకపోతే ఇవి ఆ కాస్ట్ వేసుకుంటే బాగుంటుంది, అందరికీ తెలియదు కదండి. పదకొండో నెంబర్ అండి ఇది, పదకొండో నెంబరు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది బ్లౌజు లేదనుకునే తీసుకోండి, నిజంగా చాలా బాగుంది శారీ అయితే. కలర్ కానీ క్వాలిటీ కానీ ఎక్సలెంట్ ఉంది. నేనైతే బ్లౌజ్ లేదని చెప్పి ఈ రేట్కి ఇస్తున్నాను. ఇది అన్నీ ఈ రేట్లు ఉండవు ఇందులో. ఓకేనా, ఒకటి పదకొండో నెంబర్ అండి. కొంచెం బాగోలేదండి గొంతు, మీకు అర్థం కాకపోతే నాకు ఫోన్ చేయండి, వాట్సాప్ చేయండి, నేను చెప్తాను. ఓకేనా, శారీస్ అన్నీ అయితే ఎక్సలెంట్ పీసెస్ అండి. ఈ శారీ చూసారా ఎంత బాగుందండి, ఇదిగోండి ఎంత హెవీగా వచ్చింది చూడండి. ఇది పళ్ళు, బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది, పైపింగ్ ఇచ్చాడు, లేస్ అంతా కూడా సూపర్గా ఉంది. స్పేస్ సిల్క్లో కూడా జీరో సైజ్ స్టోన్ ఇచ్చాడు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇచ్చాడు. పైన వచ్చేసరికి పెద్ద బార్డర్ వచ్చాడండి. మనం సింగిల్ పొర వేసుకున్నా కూడా చాలా మంచి లుక్ వస్తుంది ఈ శారీ. ఓకే, పళ్ళు దగ్గర ఎట్టయితే బార్డర్ ఇచ్చాడో మీకు ఉదాహరణ చెప్తా. ఇదైతే ఎలా ఇచ్చాడో ఇక్కడ ఇలాగే పై వైపుకి వస్తుందండి. ఓకేనా, శారీ మొత్తం కూడా ఇలా సీక్వెన్ వర్క్తో చిన్న జీరో సైజ్ చెమ్కీ వస్తుంది. ఇది వచ్చేసరికి లేసు కలర్ అయితే చాలా బాగుంది, మంచి గెచ్చకాయ కలర్, ఎక్సలెంట్ పీస్ అండి ఇది. ఓకేనా, బ్లౌజ్ వచ్చేసరికి మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తాయండి. ప్రతిదానికి డిజైనర్ బ్లౌజే. ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఓకే, బ్యాక్ హ్యాండ్స్ అన్నీ వస్తుందండి. ఇట్లా నెట్ నెక్ నెట్ మీద వర్క్ వస్తుంది. ఓకేనా, చాలా బాగుంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్ ఉందండి. పన్నెండో నెంబర్ అండి, పదకొండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, మిస్ చేసుకోవద్దు.
ఈ కలర్ చూసారా? పైన వచ్చేసరికి లైట్ వచ్చింది, కింద వచ్చేసరికి థిక్ కలర్ అండి. మంచి ఇక్కడ వచ్చి మెరూన్ కలర్ వచ్చింది కదా, పైకి వచ్చేసరికి why wine colour లాగా ఇచ్చాడు. ఇలా బార్డర్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇచ్చాడు. ఓకేనా? ఇది వచ్చేసరికి ఫ్రంట్ అండి. డిజైనర్ పీసెస్ అని చెప్పింది అందుకే. సింగిల్ పొర వేసుకున్నప్పుడు ఫ్రంట్ వస్తుందండి ఈ వర్క్. ఇట్లా ఇదంతా వర్క్ ఇచ్చాడు, చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది మీద వేసుకో, నేను చూపిస్తా చూడండి. అలా వెయ్యి
జారిపోతుంది.
అలా వస్తుందండి. ఓకేనా? అలా వేసుకోవడానికి మేము వీడియోలో కనపడం కదండి, అందువల్ల మాకు కొంచెం ఎందో ఉంది ఎలా చెప్పాలి చూపించాలంటే. అంతే, మీకు అర్థమైపోయిద్దిలేండి. బయట పెన్ పెట్టుకునే దగ్గర ఫ్రంట్ పార్ట్కి వస్తుంది అనమాట. ఫ్రంట్ వస్తుంది అలా వర్క్. శారీ మొత్తం కూడా ఇలా టూ కలర్స్ లాగా ఇస్తాడు. ఇది బార్డర్ ఇస్తాడు. నేను క్లారిటీగా చెప్తున్నానండి, మీరు మీకు అర్థం కాకపోతే మళ్ళీ నన్ను ఒకసారి అడగండి, నేను చెప్తాను. ఓకేనా? వీటికి బ్లౌజెస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తాడండి, చాలా బాగా ఇస్తాడు. ఇదండి బ్లౌజ్కే ఓన్లీ కవర్ వేసి ఇచ్చాడు. ఇదండి ఎంత హెవీగా ఇచ్చాడు అండి. బ్లౌజ్ హైలైట్ అండి వీటికి. ఓకేనా? ఇది ఫ్రంట్ వస్తుంది, ఇది హ్యాండ్స్కి వస్తుందండి. మీకు క్లారిటీగా అర్థం అవ్వాలంటే మీరు శారీ తీసుకుంటే మీకు అర్థమైపోద్దిలేండి. ఇది హ్యాండ్స్కి ఇస్తాడు. ఇది ఫ్రంట్ నెక్, అంటే యాక్చువల్గా నెక్ వరకే తీసుకోవాలి. నెట్ చాలా బాగుంది శారీ అయితే. ఓకేనా? పదమూడో నెంబర్ అండి.
ఇలా ఇచ్చాడు వర్క్. భలే ఉంది వర్క్.
చాలా బాగుంది. దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పెళ్ళయ్యే పిల్లలకి, స్టూడెంట్స్కి, కొంచెం క్లాసీగా ఉండే వాళ్ళకి కడితే సూపర్ ఉంటుందండి శారీ. కొన్ని కొన్ని చూసేదానికంటే కడితే బాగుంటుంది. మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ చెప్తానండి. ఆ శారీ క్లారిటీగా చెప్తున్నా. ఇదిగోండి, ఈ దీనికి వీటికన్నిటికీ పై బోర్డర్ హైలైట్ ఇచ్చేసాడు. అదిగోండి పై బోర్డర్, ఇది మనం చెంగు పెట్టుకునే దగ్గర పై బోర్డర్కి ఇలా ఇంత హెవీ వర్క్ ఇచ్చాడు. ఇదిగోండి ఈ బార్డర్ అంతా కూడా ఇలా వర్క్ ఇస్తాడండి. చాలా బాగుంది కదా. ఇదిగోండి దీనికి డ్యామేజ్ అనేది ఇక్కడ వచ్చింది. పళ్ళు దగ్గర చిన్నది, మనం యాక్చువల్గా ఈ ఈ చిన్న ప్యాచ్ తీసైనా పళ్ళు దగ్గర కుట్టుకోవడం అలా ఎట్లాగో అయినా సెట్ చేసుకోవచ్చు. అది కనపడే అంత పీస్ కాదు డ్యామేజ్. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది. పై బార్డర్ హైలైట్ ఇచ్చాడు. ఈ బార్డర్ వచ్చేసరికి కింద బార్డర్. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలా టూ కలర్స్ వచ్చింది. శారీ అయితే సూపర్ ఉందండి, అది మామూలుగా కాదు, సూపర్ అంటే సూపర్ ఉంది. వర్క్ అండి హ్యాండ్స్కి నెక్కి. ఇప్పుడు ఇదే ట్రెండ్ అండి. ఓకేనా? ఎంత బాగుందండి హ్యాండ్ వర్క్.
ఓకే, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ పీస్ అండి. శారీ కూడా బాగుంది, కలర్ కూడా బాగుంది. టూ కలర్స్ వస్తాయండి ఇది కూడా. ఓకేనా? పద్నాలుగో నెంబర్ అండి, పద్నాలుగో నెంబరు. ఎక్సలెంట్ బ్లౌజ్ హైలైట్ అండి వీటికి. ఓన్లీ చిన్న పైపింగ్ ఇచ్చి బ్లౌజ్ ఇస్తాడండి. అదే తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టాము మేము. చాలా బాగున్నాయి ఈ శారీస్ అండి. ఇవి డ్యామేజ్లో రాబట్టే ఆ రేట్ అండి. మనకి ఫ్రెష్ దొరికితే వేలల్లో ఉంటుందండి ఈ ఐటము. మీరు అట్టాగే చెప్తారు అనొద్దు ప్లీజ్. ఇవి ఇవి తెలిసిన వాళ్ళే బుకింగ్ చేసుకుంటారండి, అలాంటి ఇలాంటి వాళ్ళు ఏం బుకింగ్ చేసుకోరు. ఓకేనా? బాగుంది. ఇది ఒక రకమైన గ్రీను, దానికి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది. పై బార్డర్ హైలైట్ ఇచ్చాడు, నెట్ మీద పెద్ద బార్డర్ ఇచ్చాడు పై బార్డరు. ఓకేనా? శారీ మొత్తం ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి కాంట్రాస్ట్, మనకి నెక్ ఇదేంటి బార్డర్ అయితే ఏ కలర్ ఇచ్చాడో అలా ఇచ్చాడు. ఇదిగోండి, ఇది బ్యాక్, ఇది హ్యాండ్స్కి. ఎంత బాగుందండి హ్యాండ్, చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఇక్కడ మన భుజం దగ్గర వస్తుంది ఇది, ఇదేమో చేతి దగ్గరకు వస్తుంది ఇక్కడ. ఓకేనా? చాలా బాగుంది, సూపర్ ఉంది కదా. పదిహేనో నెంబర్ అండి. నాకు నెంబర్తో సహా ఇలా పిక్ పెట్టండి, అప్పుడు నాకు ఈజీగా ఉంటుంది. స్పేస్ పట్టు అండి ఇది. ఇప్పుడు వస్తుంది కదా బాగా ట్రెండ్. పళ్ళు ఎలా ఉంది పళ్ళు మీరు చెప్పండి. ఇదంతా కూడా వర్కే, హెవీ వర్క్. ఇది పళ్ళు వైపు వచ్చేసరికి పెద్ద బార్డర్ ఇచ్చాడు, కింద వైపు వచ్చేసరికి చిన్న బార్డర్ ఇస్తాడు. నేను ప్రతిసారి పెద్ద బార్డరే చూపించట్లేదు కదా మీకు, ఇప్పుడు పెద్ద బార్డర్ తీసుకున్నాను చూడండి. ఇప్పుడు మళ్ళీ మీకు చిన్న బార్డర్ చూపిస్తా. చిన్న బార్డర్ ఎంత హైలైట్లో ఉందంటే భలే ఉందండి. కలర్ కూడా సూపర్ ఉంది. తెల్లటోళ్ళు కడితే భలే ఉంటుందండి చీర. మీరు చూడండి దగ్గరికి, కలర్ అయితే మస్తుంది. ఓకేనా? దీని బ్లౌజ్ ఉందండి, అబ్బబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందో తెలుసా.
అక్కడ ఉందమ్మా.
ఇదండి,
ఉన్నారు.
ఇది ఏ అద్దరిపోయిద్దండి, ఇంకా తిరుగులేదు ఈ చీరకి. ఇది ఇది వచ్చేసరికి బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా చూసారా ఎంత హెవీగా ఇచ్చాడో. ఇది హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ అండి, ప్రతిదానికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్సే. సూపర్ ఉందండి. ఈ శారీ మీద ఇలా పెడితేనే అసలు అలా ఎంత మంచి లుక్ వచ్చిందో. ఓకేనా? పదహారో నెంబర్ అండి.
ఈ ఈ ఉత్త ప్లెయిన్ శారీ ఇది ఏడు వందల యాభై రూపాయలండి. ఉత్త ప్లెయిన్ శారీ డ్యామేజ్లో వస్తాయి. ఓకేనా? దీని కాస్ట్ ఇదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ లేసులు, ఈ క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇవి మనం డిజైన్ చేయించాలన్నా కూడా చాలా పట్టిద్ది, రేటు చాలా అయిద్ది. ఆనియన్ పింక్ ఎంత బాగుందో కలర్. లేస్ చూసారా, మొత్తం కట్ వర్క్ లేసే. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది. నవ్వే వచ్చిందా? నవ్వే వచ్చిందా? ఇదండి. దీనికి బ్లౌజ్ చూసారా, ఇది ఆనియన్ పింక్ అయితే పీచ్ కలర్ ఇచ్చాడు బ్లౌజ్. అబ్బా ఎంత ఎంత హెవీగా ఉందండి బ్లౌజు,
చిన్న హ్యాండ్స్ ఇచ్చారు.
చక్కగా భలే ఉంది. ఈ బ్లౌజ్ మనం వేరే వాటికి కూడా సెట్ చేసుకోవచ్చు, అంత బాగుందండి. డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. పదిహేడో నెంబరు,
పదిహేనండి.
ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ కాస్ట్కి శారీస్ వచ్చాయి కాదు, సూపర్ ఉన్నాయండి శారీస్ అయితే.
పదిహేను అండి.
బచ్చల పండు కలర్ అండి. బచ్చల పండు కలర్కి బ్లాక్ మీద మనకి ఇలా ఇచ్చాడు. అయితే పై బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి, చూడండి. పై బార్డర్ వచ్చేసరికి ఇలా టూ కలర్స్ లాగా లేస్ ఇచ్చాడు, సూపర్ ఉంది. అయితే ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్. ఓకేనా? పై బార్డర్లో పైల్లులో కొంచెం ఒక అర మీటర్ దాటాక పళ్ళులో వచ్చింది. ఓకేనా? శారీ మొత్తం కూడా ఇలా బ్లాక్ బార్డరు, బచ్చల పండు కలరు, ఎక్సలెంట్ పీస్ అండి. బ్లౌజ్ హైలైట్ ఇస్తాడు, ఇంకా బ్లౌజ్ సూపర్ ఉంటుంది, చూపిస్తా చూడండి. ఇదండి ఎంత బాగుందండి ఇది. ఇది హ్యాండ్స్. ఓకేనా? బ్యాక్ ఫ్రంట్ ఇలా ఇదండి, ఇది బ్యాక్. ఇలా నెక్కు ఇంత చిన్నదే ఇచ్చాడు ఏంది అంటే ఇది షోల్డర్ దగ్గర వస్తుందండి. కురవంత బాడీకి ఇది షోల్డర్ దగ్గర వస్తుంది. ఓకేనా? చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్ ఉంటుంది కడితే కూడా. పద్దెనిమిదో నెంబర్ అండి.
ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. అచ్చంగా బ్లాక్ చూపిస్తున్నా చూడండి. అసలు బ్లాక్ ఫేవరెట్ వాళ్ళు ఉంటే ఇట్టే బుక్ చేసుకుంటారండి ఈ ఐటమ్ని మాత్రం. బ్లాక్ మీద బ్లాక్ బార్డర్ ఇచ్చాడు, ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇచ్చాడండి. అబ్బా శారీ ఉంది క్యాక్ ఉందండి. పై బార్డర్ వచ్చేసరికి పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఓకేనా? ఇదిగోండి, అది డ్యామేజీ, ఇంకెక్కడ ఏమీ రాలేదు. చూద్దాం దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దామండి ఫస్ట్. ఓకేనా? ఎక్సలెంట్ బోర్డర్, ఎక్సలెంట్ ఉందండి జాకెట్ మాత్రం. ప్రతి జాకెట్ కూడా సూపర్ అండి. ప్రజెంట్ జాకెట్లకే పెడుతున్నారు కదండి, వేలల్లో పెడుతున్నారు. శారీ సింపుల్గా వందల్లో పెడుతున్నారు, శారీ లే వేలల్లో పెడుతున్నారు. పంతొమ్మిదో నెంబర్ అండి, సూపర్ ఉందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. స్పేస్ సిల్క్ అండి. స్పేస్ సిల్క్ మీద ఈ బార్డర్, ఈ బార్డర్లో కూడా ఇది వచ్చేసరికి మంచి డిసెంబర్ రంగు. ఎలా ఉంది చీర, లేస్ ఎలా ఉంది చూడండి. దీనికి బో ఇదిగోండి ఇక్కడ వచ్చింది. చిన్నవేనండి, పెద్ద పెద్ద ఏం కాదు, చూ చిన్నవే. దీని లేస్ చూసారా, ఇది లేసు. ఓకేనా? ఇది స్పేస్ సిల్క్లో లైట్ డిసెంబర్ రంగు, బేబీ పింక్ కాదు, పర్పుల్ కాదు, డిసెంబరం పువ్వు, లైట్ కలర్, చాలా బాగుంది శారీ. దీనికి పీచ్ కలర్ బ్లౌజ్ ఇదండి. నేను ఇందా చూపించిన బ్లౌజ్ వేరు, ఇది వేరు కదమ్మా. డిఫరెంట్ బ్లౌజెస్ అండి, అన్నిటికీ డిఫరెంట్ బ్లౌజెస్. నిజంగా ఎక్సలెంట్ ఉంది. ఇరవయో నెంబర్ అండి. నిజంగా చాలా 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 బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఈ లేస్ ఓన్లీ ఈ లేస్ ఈ లేసే ఉంటుంది ఎనిమిది వందలు అట్లా. ఇది ఒక రకమైన పేస్టల్ కలర్లో కూడా థిక్ కలర్, అసలు ఒక రకమైన డిఫరెంట్ కలర్ అనే అనుకోవచ్చు. ఈ కలర్ తొందరగా దొరకదు కూడా, డిఫరెంట్గా ఉంది, బాగుంది. బార్డర్ చూసారా, బాగుంది. పళ్ళు పళ్ళు పై బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుందండి. ప్రతిదీ కూడా ఇలాగే ఇచ్చాడు, బాగుంది. సింగిల్ పొర వేసుకున్నా కూడా అందంగా ఉంటుంది ఇది. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఆల్ అవుట్ డిజైన్ ఇలాగే వస్తుంది, చాలా బాగుంది. ఓకేనా? ఇది గ్రీన్ కలర్ ఇచ్చాడండి. అది శారీ కట్టుకొని వేసుకుంటే బాగుంటుందండి. యాక్చువల్గా దీని కలర్ కాంబినేషన్ ఏంటి అబ్బా ఇలా ఉంది అనుకుంటున్నారు కదా, కాదండి. కొన్ని చూసేదానికంటే కొన్ని బాగుంటాయి కడితే. దీని కాంబినేషన్ ఇది. ఓకే, శారీ అయితే బాగుంది, చూడ్డానికి బాగుంది, కడితే కూడా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. అంటే దానికి వచ్చిన జాకెట్ అది బాగోకపోతే వాడేమి ఇవ్వడండి. ఇలాంటి డిజైనర్ పీసెస్ అన్నీ కూడా నిజంగా వాడు మామూలుగా ఏమి ఇవ్వడు.
భలే ఉంది కలర్.
ఈ కలర్ చూసారా ఎలా ఉంది? దీని లేస్ చూసారా ఎలా ఉంది? స్పేస్ సిల్క్లో కూడా ఇది ఒక రకమైన సాఫ్ట్గా ఉంది. ఇదిగోండి పళ్ళు ఫ్రంట్ వేసుకోవడానికి ఇలా. నేను చెప్పాను కదా ఫస్ట్ ఈ వీడియోలోనే ఒక ఒక శారీకి కూడా ఇలాగే వచ్చింది. సింగిల్ పొర వేసుకునేటప్పుడు ఫ్రంట్ వస్తుందండి, మన బాడీ మీద పడిద్ది అనమాట. అది అసలు బంచెస్ బంచ్ ఉందండి, ఎంత బాగుందో. ఒక పెద్ద నెమలి. శారీ కలర్ అయితే అద్దరిపోతుంది అబ్బా. ఇదండి దీనికి బ్లౌజ్ ఇచ్చాడు. రా సిల్క్లోనే మనకి ఏమైందంటే హెవీ బోర్డర్తో ఇట్లా వర్క్తో ఇచ్చాడు. మీరు ఈ బ్లౌజు హెవీగా ఉంది, బాగుంది. యాక్చువల్గా మీకు ఇలా ఇలా కాఫర్ లాగా ఒక డిఫరెంట్ బ్లౌజ్ కావాలి అంటే అది సపరేట్గా తీసుకొని ఇది ఇలా వేసుకోవడానికి తీసుకోండి, చాలా బాగుంది. అయితే వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. బ్లౌజ్ ఫ్రంట్ ఇలా వచ్చింది వర్క్. ఓకేనా? అసలు ఆ బ్లౌజ్తో సెట్ చేసుకోకుండా ఈ చీర అయితే ఎక్సలెంట్ పీసెస్. ఇంకా అంతే. రెండు వేల ఇరవై రెండో నెంబర్ అండి, అంతే కదా?
ఇరవై రెండు కాదు, ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి కాదు, ఇరవై రెండే.
ఇరవై రెండా?
పదకొండు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది రెడ్ కాదండి, రాణి కలర్, ఒరిజినల్ రాణి కలర్. ఓకేనా? Thank you అండి.